దయచేసి అందరూ కూడా అక్కడ పోవాలమ్మా, మార్కెట్ దగ్గర రావాలి. అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు బోయినపల్లి వినోద్ కుమార్ గారు మన ఎంపీ అభ్యర్థి గారు, అదేవిధంగా గౌరవనీయులు మానకొండూరు ఎమ్మెల్యే గారు రసమయి బాలకిషన్ లక్ష్యం లక్ష్యంగా ఉండాలని చెప్పి నేను కోరుతున్నాను. ఇద్దామా లక్ష్యం? ఇస్తామా? ఇస్తామంటే అందరూ చేతులు లేపండి. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ నాయకత్వం, వినోదన నాయకత్వం. మరి మనకెరికే హుస్నాబాద్ నియోజకవర్గంలో కూడా ఈ రోజు గౌరవెల్లికి నీళ్లు వస్తున్నాయంటే, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఉంటుందంటే గౌరవ ముఖ్యమంత్రి గారితో పాటు ఎన్నో రకాల ప్రయాస పడుకుంటూ ఢిల్లీ నుంచి అన్ని అనుమతులు అన్ని విధాలు తీసుకొచ్చినాం. మరి ఎంపీ గారు గౌరవనీయులు ఎంపీ వినోద్ కుమార్ గారు మనకు తెలుసా సంగతి. మరి వారిని ఇవాళ తప్పకుండా మన గౌరవెల్లి కనుక నీళ్లు
అసలు ఉంటారో పోతారో అనుకున్న కానీ మీ ముల్కనూరు సాల కూడా పట్టుబడితే ఎవరు అవ్వతాడు మీరుగా. అరే ఈ రాత్రి పూట పిల్లలు సంకలు వేసుకొని నాకైతే ఎట్లా అనిపిస్తుందంటే మీ అందరు చూస్తా ఉంటే ఎవలాడకాడ శివరాత్రి పూట ఒక్క పొద్దు ఇడిచినట్టు అనిపిస్తా ఉన్నది మీ అందరిని ఎదురు చూసుకుంటూ ఉంటే. అమ్మా, సమ్మక్క సారక్క జాతర అయినట్టు అనిపిస్తున్నది. ట్రాక్టర్లో ముసలోళ్ళు ముసలోళ్ళు పిల్లలు సంకలు వేసుకొని చూస్తా ఉంటే ఆయన శివ శివ అంటూ ఒక్క పొద్దుడిసే యములాడ రాజన్న రూపం చూడు. కొమ్రెల్లి మల్లన్నను తోడు కొండేశ్వరికెల్లో దాగుండు, కొమ్రెల్లి మల్లన్నను తోడు కొండేశ్వరికెల్లో దాగుండు. ఆ కోటి దేవుళ్ళకు దీపం పెట్టినా, ఆ కోటి దేవుళ్ళకు దీపం పెట్టిన ముల్కనూరు తల్లుల తోడు అమ్మా తెలంగాణమా నాలుగు కోట్ల గానమా. నాలుగు కోట్ల ప్రాణాల గానాల ఆర్తి కోసం తన సర్వస్వాన్ని త్యాగం చేసి ముఖ్యమంత్రి గారు వెనువెంట నడిచి ఇవల్ల తెలంగాణకు రావాల్సిన వాటాల మీద ఢిల్లీ పార్లమెంటును గడగడలాడించినటువంటి మన అన్న వినోద్ అన్న గారికి లక్ష ఓట్ల మెజార్టీ ఇచ్చి గెలిపిస్తారని ప్రతిజ్ఞ చేసినటువంటి మీ అందరికీ మరొకసారి చేతులెత్తి మొక్కుతూ ధన్యవాదాలు. జై తెలంగాణ,
కలగకుండా తెలంగాణ రాష్ట్ర ప్రజల సమస్యల పరిష్కారం కోసం నా జీవితాన్ని అంకితం చేసే నిర్ణయం నేను పదిహేడు ఏళ్ల కింద నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి మిత్రులారా, దయచేసి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం మన ఎంపీలు అక్కడ ఉండవలసిన అవసరం ఉన్నది. దాంట్లో భాగంగా కేసీఆర్ గారు నన్ను ఆదేశించారు. కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం నుండి నేను పోటీ చేస్తున్న సందర్భంలో మీరందరూ కూడా మళ్ళీ ఏప్రిల్ పదకొండో తారీఖు నాడు కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని చెప్పి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ,
జై తెలంగాణ.
ఇవాళ ఏప్రిల్ ఒకటి, ఇవాళ ఇవాళ ఏప్రిల్ ఒకటో తారీఖు ఇవాళ నుంచి మీ పెన్షన్ రెండు వేల పదహారు రూపాయలు కాబోతా ఉంది. తెలుగుదేశం కూడా నువ్వు ఇచ్చిన పెన్షన్ డెబ్బై ఐదు రూపాయలు, కాంగ్రెస్ కూడా నువ్వు ఇచ్చిన పెన్షన్ రెండు వందల రూపాయలు, గులాబీ జెండా టిఆర్ఎస్ పార్టీ వెయ్యి రూపాయలు ఇచ్చింది నిన్నటి దాకా. ఇవాటి నుంచి రెండు వేల రూపాయలు ఇవ్వబోతా ఉంది, రెండు వేల రూపాయలు ఇవ్వబోతా ఉంది.
ఇవాళ మీకు మీకు కళ్యాణ లక్ష్మి పెళ్లిళ్ళకు పోతామని పెళ్లిళ్ళకు పోతున్నామని ఇవాళ కట్నం కట్నం అని చెప్పి రాస్తా అంటాడు బుక్కు మీద ఒక పిల్లగాడు. ఆడబిడ్డ పెళ్లి చేయాలంటే తల్లి అనుభవించే నరకం, తండ్రి పడే బాధ ఇంత అంత కాదు. పెద్దోళ్లకు లక్ష రూపాయలు చిన్న కావచ్చు, కానీ పేదవాళ్లకు మాత్రం లక్ష రూపాయలు పెద్దవే. కాబట్టి ఆడబిడ్డ ఇంటికి లక్ష్మి, ఆడబిడ్డ పెళ్లి కోసం తల్లి తండ్రి బాధపడతని లక్ష నూట పదహారు రూపాయలు సాయం చేస్తున్న ప్రభుత్వం ఈ దేశంలో బీజేపీ ప్రభుత్వం కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం కాదు, తెలుగుదేశం ప్రభుత్వం కాదు, టిఆర్ఎస్ ప్రభుత్వం మాత్రమే, గులాబీ జెండా మాత్రమే అని చెప్పి సన్మానం చేస్తారు.